ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. దేవాలయంలో ఎందుకంత ఎనర్జీ ఉంటుంది? ప్రతి ఒక్కరూ దేవాలయంకి వెళ్తే మనకి సమస్యలు ఎందుకు క్లియర్ అవుతున్నాయని మనం చెప్తూ ఉంటారు. వాస్తవానికి దేవాలయంలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకనంటే ఆ దేవాలయంలో మూల విరాట్ని ప్రతిష్ఠ చేసేటప్పుడే ఒక రాగి యంత్రం పైన చెక్కి ఆ రాగి యంత్రాన్ని స్వామివారి ప్రతిమ కింద పెట్టి ప్రాణప్రతిష్ఠ చేయటం అనేది అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఆ దేవాలయం అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రతినిత్యము కూడా ఓంకారము అక్కడ లేక ఓం నమ శివాయో చాంటింగ్స్ ఎప్పుడూ వస్తూ ఉంటాయి. దీనితో పాటుగా అక్కడ మనకి వేద పండితులు మంత్రోచ్చరణ ఎక్కువగా ఉంటుంది. ప్రతినిత్యం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ స్వామివారికి మంత్రోచ్చరణతో సేవలు చేస్తూ ఉంటారు, పూజలు జరుపుతూ ఉంటారు. అందువల్ల ఆ దేవాలయానికి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అందుకని మనం మనలో నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే టెన్షన్స్, భయము, ఆందోళన ఇలా ఉన్నప్పుడు దేవాలయంకి వెళ్ళి స్వామిని సందర్శించి ఒక్క పది నిమిషాలు అక్కడ ధ్యానం చేసి రండి అని చెప్తూ ఉంటాం. అదేవిధంగా మీ ఇంటిని కూడా దేవాలయంగా మార్చుకునే విధానం ఏమిటి అని అంటే, మీ ఇంట్లో ఒక రాగి యంత్రాన్ని పూజా మందిరంలో స్థాపించి ఆ యంత్రానికి రోజు కూడా బీజాక్షరాలతో మీ సమస్యను బట్టి ఆ మంత్రాన్ని మనసులో జపిస్తూ, అలాగే మీ ఇంట్లో ఓం అనే ఒక చాంటింగ్ని ప్రతినిత్యం దేవాలయంలో లాగా ప్రతినిత్యం ఓంకారం చాంటింగ్ని వినిపించేటట్లుగా పెట్టుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఓంకారం అనే చాంటింగ్ మీ ఇంట్లో వినపడుతూ ఉండాలి. ఇలా వినపడిన చోట అంటే దరిదాపుల ఆ ఇంటి పక్కనున్న ప్రదేశం కూడా పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. అంటే ఆ ఓంకారానికి అంత పవర్ ఉంది. మాటే మంత్రము అని చెప్తున్నాం. మాటకే అంత పవర్ ఉంటే బీజాక్షరాలకి ఇంకెంత పవర్ ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ ఇంటిని కూడా దేవాలయంలాగా మార్చుకుని ఆ ఇంట్లో ఉన్నవారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా వర్ధిల్లాలి అంటే ఈ చిన్న టెక్నిక్ పాటించి ఆచరించి చూడండి. అనుభవపూర్వకంగా మీకే అర్థమవుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే, నా పేరు నా పేరు సుబ్రహ్మణ్యం అండి. నేను గురువుగారి దగ్గరికి అనేక సమస్యలతో ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతూ వచ్చాను. గురువుగారు మాకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి పూజ చెప్పారు, నాకు దీక్ష చెప్పారు. సంవత్సరం పాటు దీక్ష చేయమన్నారు, నెలకి పది రోజులు చొప్పున. గురువుగారు చెప్పినట్టు చేస్తున్నాను. ఇవాళ ఎనిమిదో నెల, ఇంకా త్రీ మంత్స్ చేయాల్సి వస్తుంది. నాకు అనుకున్న పనులన్నీ కూడా రెండో నెలల నుంచే నాకు నెరవేరినాయి. నా సంకల్పం నెరవేరింది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయినాయి, నాకు ఆరోగ్య సమస్యలు కూడా సాల్వ్ అయిపోయినాయి. నేను హ్యాపీగా ఉన్నాను గురువుగారి దయ వల్ల. అందుకని అనంత పద్మనాభ దీక్షకి నేను సంకల్పంగా వచ్చాను.